Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా యేసయ్య, ఈ యొక్క సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఎవరంటే దేవుడు లేడన్న వాళ్ళు అంతా ఎవరు? బుద్ధిహీనులు, బ్రెయిన్ లేనోళ్ళు, మెదడు లేనోళ్ళు అని అర్థం అనమాట. ఈరోజు అనేకులు దేవుడు లేని వాళ్ళని మనం ఏమంటామంటే నాస్తికులు అంట అనమాట. చాలామంది మేము నాస్తికులం అని చెప్పుకుంటానికి గర్వపడుతున్నారు. మేము నాస్తికులం, దేవుడు లేడు, నువ్వు కష్టపడితే పని చేసుకుంటే తింటావు అంతే, అంతే, కూర్చుని దేవుడు దేవుడు అంటే ఏమి జరగదు, అసలు దేవుడే లేడు, నువ్వే ఏం చేయాలన్నా అని చెప్పి చెప్పుకుంటారు. వాళ్ళని ఏమంటారంటే నాస్తికులు. కాబట్టి మేము నాస్తికులు అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు, చాలామంది గర్విస్తున్నారు. ప్లాటో చూసినట్లయితే నాస్తికుడు, సోక్రటీస్ చూసినట్లయితే నాస్తికుడు, బుద్ధుడు చూసినట్లయితే నాస్తికుడు, బెర్ట్రాండ్ రస్సెల్ నాస్తికుడు. వారిని మీరు గొప్ప తత్వవేత్తలని పిలుస్తున్నారు కదా ఈ రోజున. మేము కూడా అటువంటి తత్వవేత్తలు అని చెప్పి వారు అనుకుంటున్నారు ఈరోజు నాస్తికులు. ప్రియులు గమనించాలి, నాస్తికులతో మీరు మాట్లాడారా? ఎస్, అనేక సార్లు మాట్లాడుతుంటుంటాం. వారు హేతువాదులు అని చెప్పుకుంటూ ఉంటారు. ఇళ్లను వాస్తు ప్రకారం నిర్మించుకుంటున్నారు. వివాహాది శుభకార్యాలకు ముహూర్తాలు పెట్టుకుంటుంటారు, చూస్తూ ఉంటుంటారు. వారు చనిపోయిన తర్వాత వారికి పిండాలు పెడుతూ ఉంటుంటారు. అలా పిండం పెట్టకపోతే మరి దెయ్యాలైపోయి తమ పిల్లల్ని బాధింతారేమో అనుకుని చెప్పి కర్మ చేయమని చెప్పేసి పిల్లలకు ఆజ్ఞాపించి మరీ చనిపోతూ ఉంటుంటారు. చనిపోయే ముందు ఇలాంటి కండిషన్ పెడుతుంటారు. కానీ దేవుడు లేడని నమ్ముతారు. ఇలా చేసేటువంటి నాస్తికుల వలన సమాజానికి ఎటువంటి ప్రయోజనం లేదు. దేవుని నమ్మనటువంటి వారు తమ మృతదేహాన్ని మెడికల్ కాలేజీకి అప్పగించినటువంటి వైద్య విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుంది. ఎవరైతే దేవుడిని నమ్మరో వాళ్ళ యొక్క చచ్చిపోయిన తర్వాత వాళ్ళ బాడీని ఆ మెడికల్ కాలేజీ విద్యార్థులకు అప్పగిస్తే ఎంతో మేలు జరుగుతుంది. కానీ వారు అటువంటి పనులు చేయటానికి ధైర్యం చేయట్లేదు. డెన్వర్లో నివసించేటువంటి వైట్ నాక్ అనేటువంటి ఒక నాస్తికుడు ఉన్నాడు. గమనించాలి, డెన్వర్లో నివసిస్తున్నాడు. వైట్ నాక్ అనేటువంటి ఒక నాస్తికుడు ఉన్నాడు. ఆయన చాలా విచిత్రమైన వ్యక్తి. ఏం చేశాడంటే ఆయన చనిపోయిన తర్వాత ఏం చేయాలో ముందుగానే రాశాడంటండి.
నేను చనిపోతాను, నేను చనిపోయిన తర్వాత నాకు ఏం చేయాలని చెప్పి లెటర్ రాశాడంట, ఒక లేఖ రాశాడంట. ఎలాగంట, తనను పాతి పెట్టేటువంటి ముందు ఎవరో వచ్చి చెత్త ప్రసంగం చేయటానికి తనకిష్టం లేదంట. చచ్చిపోయిన తర్వాత ఎవరో వచ్చి మైకు పెట్టుకుని చెత్త ప్రసంగాలు చేయొద్దు, అది నాకు ఇష్టం లేదు, కాబట్టి నేనే నా ప్రసంగం చేసేసుకుంటాను, చచ్చిపోయిన తర్వాత సమాధి పెట్టి దగ్గర చేసే ప్రసంగం నేనే చేసుకుంటానని టేప్ రికార్డు పెట్టి ఆ ప్రసంగాన్ని అంతా కూడా రికార్డ్ చేసుకున్నాడంట. రికార్డ్ చేసి అప్పుడు అది వినిపించాలని చెప్పేసి కోరాడంట. నేను చచ్చిపోయాక నా సమాధి దగ్గర నా ప్రసంగం నేనే ఇప్పుడు చేసేస్తున్నాను, ఈ ప్రసంగాన్ని అప్పుడు వినిపించండి. చూసారా ఎటువంటి వ్యక్తో. నిజంగా అతను మరణించిన తర్వాత అతని కోరిక ప్రకారం ఆ టేపును అందరికీ వినిపించారంట. ఆయన ఏమంటున్నాడంటే, ఈరోజు నేను చనిపోయాను, నాకు మతం అనినా బైబిల్ అనినా ఎంతో అసహ్యం, క్రైస్తవ మతం అంటే ఎంతో అజ్ఞానంతో కూడినటువంటిది, అవివేకాన్ని వ్యాప్తి చేసింది, మానవ ప్రగతిని ఎంతో అడ్డుకున్నది. ఇలా ఆయన క్రైస్తవ్యం పైన, బైబిల్ పైన, క్రైస్తవుల పైన విరుచుకుపడ్డాడు. చివరగా ఆయన ఒక మాట అన్నాడు, ఏంటి తెలుసా? నేను చెప్పదలుచుకున్నదే అదే. మరొక మాట, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమించబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. జీవితకాలమంతా నాస్తికునిగా జీవించిన వ్యక్తి యొక్క ఆఖరి మాటలు ఇవంట. చూసారా ఎక్కడి నుంచి వచ్చింది మాట? నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఏంటంటది? ఇదే. మరొక మాట ఏంటి తెలుసా? మనుషులందరూ కూడా ఒక్కసారే మృతి పొందవలనని నియమించబడ్డది, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. జీవితకాలమంతా కూడా నాస్తికునిగా జీవించిన వ్యక్తి యొక్క ఆఖరి మాటలు చూసారా బైబిల్లో మాటలు. అనేకులు మేము నాస్తికులమని చెప్పుకోవటానికి గర్విస్తూ ఉన్నారు. చాలామంది గర్విస్తున్నారు నాస్తికులు అని చెప్పుకోవటానికి. కానీ నేను క్రైస్తవుడిని అని చెప్పుకోవటానికి గర్విస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. అనేక మంది చేత మనం క్రైస్తవులమని మరి ఆ యొక్క క్రైస్తవ్యాన్ని స్వీకరించినందువలన చెడు అలవాట్లు మానేసాం. గమనించాలి ప్రియులారా, ఎప్పుడైతే యేసు ప్రభువుని నమ్ముకున్నామో, బాప్తిసం పొందామో, చెడు అలవాట్లు మానేసాం. మన కుటుంబాలతో సంతోషంతో సమాధానంతో జీవిస్తూ ఉన్నారు. త్రాగుబోతులు త్రాగుడు మానేశారు. ఒకప్పుడు దొంగలు, త్రాగుబోతులు, నేరస్తులుగా ఉన్నటువంటి వారితో సాక్ష్యం చెప్పించగలుగుతూ ఉన్నాం. ఆమేన్. యేసు ప్రభువుని నమ్మిన తర్వాత వారి జీవితాలు కట్టబడ్డాయి, వారి కుటుంబాలు మరి బాగుపడ్డాయి, భార్యాభర్తలు కలిసి ఉండడం మొదలుపెట్టారు, కుటుంబాల్లో శాంతి సమాధానం. ఈ క్రైస్తవ్యం వల్ల, దేవుని నమ్ముకోవటం వల్ల నరమాంస భక్షకులందరూ కూడా నాగరికులైపోయారు. పరస్పరము హత్యలు చేసుకునేటువంటి వారు క్రైస్తవ్యాన్ని స్వీకరించిన తర్వాత యుద్ధాలు మానేశారు, శాంతి సమాధానాలతో జీవిస్తున్నారు.
హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క క్రైస్తవ్యం ప్రబలిందంటే, క్రైస్తవం వ్యాపించిందంటే ఎయిడ్స్ వ్యాధి కనపడదు, కనుమరుగైపోతుంది నాస్తికత్వం వలన. మరి ఏమవుతుంది చెప్పండి? క్రైస్తవ్యం వలన అంత ఉపయోగం ఉంది, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవటం వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయి. కానీ నాస్తికత్వం అంటే దేవుడు లేడని నమ్మేటువంటి వారి వలన మేము ప్రయోజనం పొందామని ఒక్కరితోటైనా సాక్ష్యం చెప్పించగలుగుతారా? నాస్తికుల వలన ఒక్కరితోటైనా ఉపయోగం ఉందని చెప్పి సాక్ష్యం చెప్పించగలుగుతారా? కొసమెరుపుగా ఒక మాట, ఒక పాస్టర్ గారిని ఒక వ్యక్తి బైబిల్ని ఎవరు రచించారో చెప్తారా అని ఒక అడిగాడంట ఒక వ్యక్తి. అసలు బైబిల్ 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 అంటారా? బైబిల్ ఎవరు రాశారండి? బైబిల్ రచయిత ఎవరండి? ఎవరు రాశారో తెలియకుండా దాన్ని ఎలా విశ్వసిస్తాం? బైబిల్ని ఎవరు రాశారో మీకే తెలియదు. బైబిల్ని పలానా వ్యక్తి రాచాడు, బైబిల్ని పలానా వ్యక్తి రచించాడు, పరిశుద్ధాత్మ దేవుడు అలాగే కాదు, అసలు ఒక వ్యక్తి రాశాడని చూపించండి, ఎక్కడుందో చూపించండి అని అడిగాడంట. ఆ సేవకుడు తెలివి తక్కువడేం కాదు, ఆ సేవకుడు దేవుని ఆత్మచేత నింపబడినాడు కాబట్టి ఆ పాస్టర్ గారు అన్నారంట, సరేలేండి, మేము ఎవరు రాశారో తెలియకుండా నమ్మేసేసి దాన్ని ఫాలో అయిపోతున్నాం. సరే, మరి ఎక్కాల పుస్తకం ఎవరు రచించారో నాకు తెలియదు, చెప్పండి, మీకు తెలిస్తే చెప్పండి, ఎక్కాల పుస్తకం ఎవరు రాశారు? మరి మీరు ఎక్కాలు ఎందుకు చదువుతున్నారు? ఎక్కాలు ఎందుకు బట్టి పడుతున్నారు? ఎక్కాలను ఎందుకు నమ్ముతున్నారు? హల్లెలూయా. మీరు ఎక్కాలను ఎవరు రాశారో తెలియకపోయినా మీరు ఎక్కాలను ఎలాగైతే నమ్ముతున్నారో, చదువుతున్నారో, అలాగే నేను కూడా బైబిల్ని విశ్వసిస్తున్నాను అన్నాడంటే ఈ సేవకుడు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి పరిశుద్ధాత్మ దేవుడు మీకు కూడా వెలిగింపునిచ్చి ఇటువంటి జీవితం జీవించడానికి సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.